చేస్తారు, ఈశాన్య దోషాలు ఉంటాయి.
హ్మ్.
ఈశాన్య తెంపు అంటమాట, అంటే ఈశాన్యం కట్ అయిపోవడం, అది అంతకంటే మించిన ఘోరము, అంతకంటే మించిన దారిద్ర్యం ఉండదమ్మా.
హ్మ్.
అష్టదిక్కులో ఈశాన్యానికి ఉన్న ప్రాధాన్యత చాలా ఉంటుందమ్మా. ఈశాన్యంలో ఎక్కడ కూడా మెట్ల బరువు కానీ, అదేవిధంగా అక్కడ బరువు పెట్టకూడదు అనమాట.
హ్మ్.
ఇంకోటి తెంపు ఉండకూడదు.
ఓహ్!
ఉత్తర ఈశాన్యం తెంపు, తూర్పు ఈశాన్యం తెంపు అని అంటే ఆ భాగం వాళ్ళకు ఉండదనమాట. ఇక్కడ నుంచి ఒక చిన్న గోడ పెట్టుకున్నామండి, ఉత్తర వాయువు ఉంటే సవరణ చేశాము అంటారు, అది సరి అయినది కాదు.
హుహు. హ్మ్.
ఎప్పుడైతే మనం భూమి లోపల 3 అడుగులు తవ్వి దాంట్లో సిమెంటు గులక వేసి ప్రహరీ గోడని పర్ఫెక్ట్గా ఈశాన్యం అర ఇంచు పెంచుకుంటూ కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓహ్!
అలా కాకుండా ఈశాన్యం తెంపు ఉన్నప్పుడు ఏంటంటే ఈశ్వర అనుగ్రహం ఉండదు.
ఉంటుంది.
అలాంటి గృహంలో యుక్త వయసులో ఉన్న పిల్లలకి ప్రమాదాలు, యాక్సిడెంట్లు అకల మరణాలు కూడా సంభవిస్తూ ఉంటాయి.
మరణం.
ఎందుకంటే మెదడు లేని పని చేస్తూ ఉంటారు. అది ఎవ్వరికి తెలియదమ్మా.
హ్మ్.
నాకు చెప్తుంటారు, ఏం లేదండి ఇట్లా జరిగినాయి కొన్ని అకల మరణాలు నేను ఎమ్మటే వాళ్ళ ఇంట్లో అడుగు వేయటంగానే నేను మా డ్రైవర్కి చెప్తాను, టైప్ తీసుకొని రమ్మంటాను.
హ్మ్.
ఫస్ట్ ఈశాన్యం పెరిగిందా లేదా, ఈశాన్యం అది ఒకటి నేను చూస్తాను.
హ్మ్.
ఈశాన్యం చూడమ్మా, ఈశాన్యం తగ్గింది, నేను బుక్లో రాశాము, ఇలా తగ్గితే ఈ విధంగా జరుగుతుందంటే ఆ విధంగా కంపల్సరీ జరుగుతూ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం చూస్తే కుబేరుడి విషయం చూస్తేనమ్మా, ఆయన దగ్గర నవనిధులు ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఈ సృష్టిలో అమ్మవారి నుంచి ఆయన పట్టాభిషేకం అందుకున్నాడమ్మా. అంటే వాస్తవం ఎలాంటి పట్టాభిషేకం అంటే ఉత్తర దిక్పాలకుడు కుబేరుడే.
అవును.
అదేవిధంగా ధనానికి సంబంధించిన పట్టాభిషేకం ఎవరికి ఇచ్చింది అమ్మ లక్ష్మీదేవి అంటే కుబేరుడికి ఇచ్చేసింది. అందుకేనమ్మా ఒక లోను తీరాలంటే అప్పు తీరాలంటే కుబేరుడు అనుగ్రహం ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అదేవిధంగా మనం చూస్తేనమ్మా ఉదాహరణకు ఒక లోన్ రావాలన్నా, ఒక ఇల్లు కట్టుకుంటున్నాం, ఆలస్యం కాకుండా రావాలన్న కుబేరుడు అనుగ్రహం ఉండాలి.
అవును.
4 రూపాయలు వెనుకకు వేసుకొని మన వంశానికి మన పిల్లలు ఎవరి కాళ్ళ కిందకి పోకుండా, అంతే కదమ్మా, వాళ్ళకు కొంత ఆస్తి రూపంలో కానీ, ధన రూపంలో కానీ, బంగారం రూపంలో, నవనిధి రూపంలో వాళ్ళకు మనం ఇవ్వాలి అంటే కూడా కుబేరుడు అనుగ్రహం మనకు ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఉండాలి.
కానీ కొంతమందికి జాతకంలో గురు దోషాలు ఉంటాయమ్మా, దశ అంతర్దశాలని జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే గురు దోషాలు ఉన్నప్పుడు వాస్తు ఎంత బలంగా ఉన్నా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు, జ్ఞానపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి చూడమ్మా.
పీడిస్తూ ఉంటాయి. హ్మ్. హ్మ్.
అందుకని నేను చెప్తూ
అంటే మామూలుగా మనిషికి గురుబలం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. గురుబలం లేనప్పుడు వాస్తు ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అవునమ్మా ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
అప్పుడు కూడా నేను ఉత్తర దిక్పాలకుల దోషాలు ఉన్నప్పుడు సరి చేసుకునే అవకాశం ఉంటే ఇది సరి చేసుకోండి అని చెప్తాను.
హ్మ్.
సరి చేసుకునే అవకాశం లేనప్పుడు కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన అని నేను చేస్తానమ్మా.
హ్మ్.
ఎక్కడ కూడా మూఢనమ్మకాలని దరి చేరనీయను.
ఎందుకంటే మనం కుబేరుని ప్రేయర్ చేస్తాం, యక్షాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతి ధనధాన్య సమృద్ధి దేహి దేహి దాపాయ దాపాయ నవనిధి నాయక స్వాహ అని ఆయనని ఆస్వాదిస్తూ ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే ప్రతి మనిషి గుండెలో కుబేరుడు ఉండాలి అమ్మ.
హ్మ్.
ఎందుకు అంటే కుబేరుడు ఎవరి గుండెలో పెట్టుకుంటామో వాళ్ళకు దారిద్ర్యం ఉండదు, ధన ఆపదలు రావు.
రా.
వచ్చినా కూడా అవి తిప్పి కొట్టేస్తాం, అంటే ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటాము.
హ్మ్. సరే.
అందుకేనమ్మా కుబేరుడు అనుగ్రహం ఉండాలి అంటే జాతకంలో గురు దోషాలు ఉండకుండా ఉండాలి.
హ్మ్.
జాతకంలో గురుదోషాలు ఉన్నప్పుడు కూడా కుబేరుడు అనుకూలించాడు.
హ్మ్.
అందుకే నేను చూస్తానమ్మా, ఎక్కడ వీళ్ళ కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు రావడానికి గురువు సంబంధించిన ఏమైనా దోషాలు ఉన్నాయా, ఒక పాయింట్ అన్నమాట.
హ్మ్.
అదేవిధంగా కుబేర స్థానం వీళ్ళకు ఎలా ఉన్నది, ఇంట్లో కుబేర స్థానం ఎలా ఉంది అంటే గృహం అంతా కట్టుకుంటామమ్మా, అక్కడ వచ్చేసి కుబేర స్థానంలో చాలామంది రెడ్ కలర్, ఆరెంజ్ కలర్ అని కలర్ వేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
కుబేరుడికేమో నవనిధి నాయకుడు, ఆయనకు పసుపు వర్ణం అంటే చాలా చాలా ఇష్టము.
హ్మ్.
కానీ దక్షిణ దిక్కుకు సంబంధించిన కలర్ తీసుకొచ్చి డార్క్ కలర్ తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తుంటారు చాలామంది అమ్మ.
అంటే మామూలుగా నిజానికి అసలు ఏ కలర్ వేస్తే మంచిదంటారు కుబేర స్థానానికి?
అంటే ఆ దిక్పాలకుడికి ఇష్టమైన కలర్ వేయాలి.
హ్మ్.
దిక్పాలకుడికి light colours is the better అమ్మ,
హుహు. అన్నీ మొత్తం rooms light colours వేసుకున్నా మంచిది.
light colours is the better అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఆరోగ్యంగా హైజీన్గా బాగుంటుంది.
హ్మ్.
అందుకని నేను ఒకటే చెప్తుంటానమ్మా, ఆ కుబేర దోషాలు ఉండేది ఎన్నో రకాలుగా ఉంటాయి.